కృష్ణా జిల్లా పేడనాలోని మదర్సాలో ముగ్గురు మైనర్ అమ్మాయిలు మిస్సింగ్ అయ్యారు. కాకినాడ, విజయవాడ, బంటుమిల్లి ప్రాంతాలకు చెందిన ముగ్గురు టీనేజ్ అమ్మాయిలు మిస్ కావడంపైన ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. మర్కజ్ దరుల్ బీర్ మదర్సాలో వొకేషనల్ కోర్సు చదువుతున్న ముగ్గురు అమ్మాయిలు మిస్ అయిన ఘటనపైన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. కొన్ని రోజుల క్రితం ఒక అమ్మాయిని బంటుమిల్లికి చెందిన అబ్బాయి మదర్సా ముందు దించిన విజువల్స్ సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి. ముగ్గురు అమ్మాయిలు బూర్జా ధరించి మదర్సా నుంచి వెళ్ళినట్లు సీసీ రికార్డుల పరిశీలనలో తేలింది. అమ్మాయిలు కనిపించకుండా పోయిన విషయంపైన మదర్సా ప్రిన్సిపల్ అహ్మద్ షబ్బీర్ పేడన పోలీసులకు ఫిర్యాదు చేశారు. మదర్సా పెట్టి 25 సంవత్సరాలు అవుతుందని, ఎప్పుడు కూడా ఇటువంటి సంఘటనలు జరగలేదని, మొదటిసారి ఇటువంటిది జరగడం చాలా బాధగా ఉందని ప్రిన్సిపల్ తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. Pedana circle inspector Nagendra Prasad, SI Satyanarayana తమ సిబ్బందితో విచారణ చేపట్టారు.